నమస్తే, నేను సిరి. దావోస్లో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అవి ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా కూడా మన తెలుగు ప్రజలు అంటే తెలుగు వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు కనిపిస్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga kumar గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ సిరి, మన వీక్షకులు కూడా.
సార్, ఇప్పుడు చూస్తుంటే దావోస్లో మన చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎక్కడికి వెళ్ళినా మన అంటే భారతదేశం నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీన్ని అసలు మనం ఎలా చూడాలంటారు సార్?
ఇప్పుడు నిన్న పెట్టుబడుల దీనికోసం, ఆర్థిక దీనికోసం ఆయన మీరు అన్నట్టు దావోస్ వెళ్ళారమ్మా.
అవును సార్.
అక్కడ జ్యూరిచ్ సిటీలో కూడా మన తెలుగు వాళ్ళకి సంబంధించిన ఒక మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. అయితే ఏంటంటే ఆయన ఒక సంతోషకరమైన విషయాన్ని చెప్పాడు. యూరప్లో అంటే బాగా అభివృద్ధి చెందిన యూరప్ దేశాల్లో కూడా అన్ని దేశాల్లోనూ భారతీయులు, మరి అందున తెలుగు వాళ్ళు ఉన్నారు. భారతీయుల రక్తంలోనే వ్యాపారం అనేది ఉంది.
అవును.
ఎక్కడ అవకాశాలు వచ్చినా వాళ్ళు అందిపుచ్చుకున్నారు. ఈ విధంగా సాంకేతికంగా కూడా ఇవాళ భారతీయులు, తెలుగు వాళ్ళు అన్ని రంగాల్లోనూ అగ్రస్థానంలో ఉండటం నాకు సంతోషంగా ఉందనేది బాగా చెప్పాడు. తర్వాత ప్రపంచవ్యాప్తంగా రాజకీయ అస్థిరత కూడా పెరిగిపోతూ ఉంది. కానీ భారతదేశంలో మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండటం వలన మన ఆర్థిక వ్యవస్థ కూడా బలపడుతుంది. మీరు మీ యొక్క సేవల్ని భారతదేశంలోనూ మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనూ కూడా ఉపయోగించాలనేది ఆయన చెప్పిన మాట. గతం మొన్న జరిగిన ఎలక్షన్స్లో యూరప్లో ఉన్నటువంటి నాన్ రెసిడెంట్ ఇండియన్స్ తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఈ ప్రభుత్వాన్ని తొలగించాలని చాలా దాదాపు 2 నెలల పాటు వాళ్ళు వాళ్ళ వ్యాపారాలని ఇతర అన్ని అంశాలను వదిలి ఆంధ్రప్రదేశ్లోనే ఉండి ప్రచారం చేశారు. డబ్బులు కూడా బాగా ఖర్చు పెట్టుకున్నారు. వాళ్ళని నేను అభినందిస్తున్నాను. ఇవాళ ఇక్కడ ప్రభుత్వం మార్పు జరిగింది అంటే మీ సహకారం కూడా ఉంది రాష్ట్ర ప్రజలతో పాటు అనేది ఆయన వాళ్ళని అభినందించాడు. ఇంకోటి కూడా ఏమన్నాడంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాల్లో ఒక తిరోగమనంలో నడిచింది, అభివృద్ధి కుంటుపడింది. ఇవాళ మళ్ళీ అభివృద్ధి పదంలో పెట్టడానికి జరుగుతున్న ప్రయత్నాల్లో మీ వంతు భాగస్వామ్యం కూడా మీరు అందించాలనేది ఆయన కోరటం అయితే జరిగింది. తర్వాత గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తయారు చేయటానికి కూడా ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం మేము. దీనికోసం కేంద్ర ప్రభుత్వం కూడా ఏపీ జెన్కోకి సహకరిస్తుంది, ఎన్టీపీసీ వీళ్ళందరూ కూడా.
అవును సార్.
తర్వాత సౌర విద్యుత్తు, పవన విద్యుత్తు, హైడ్రో విద్యుత్తులు కూడా అంటే సహజమైన వనరుల ద్వారా విద్యుత్ ఉత్పత్తి పెంచడానికి కూడా బాగా ప్రయత్నం జరుగుతుంది. పెద్ద ఎత్తున పెట్టుబడులకి కేంద్రం సహకారం కూడా అందిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని మార్చబోతుంది. ఇందులో ఈ అవకాశాలని మీరు కూడా అందిపుచ్చుకోవాలి.
మీరు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకి సిద్ధంగా ఉండండి అనేసి ఆయన పిలిపివ్వటం అయితే జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఆయన గతంలో ఆంధ్రప్రదేశ్లో నేను IT ఫస్ట్గా పరిశ్రమని పెట్టినప్పుడు అందరూ నవ్వారు.
అవును.
నేను కూడా చాలామంది కుటుంబాలకి, పెద్దవాళ్ళకి అందరికీ చెప్పింది, మీ పిల్లలకి మీరు ఆస్తులు కాదు ఇవ్వాల్సింది, మంచి ఆధునిక విద్యను ఇవ్వండి, వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళి అయినా కూడా కొన్ని వేల కోట్లు సంపాదించగలుగుతారని చెప్పాను. ఇవాళ ఆ స్థితికి మీరు వచ్చారు. మనం ఫస్ట్లో మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ అని ఉండేది. అంటే అమెరికాలో డాక్టర్లు డిక్టేట్ చేసేవాళ్ళు ఇక్కడికి. అంటే అక్కడ మ్యాన్ పవర్ కొరత, డాక్టర్స్కి సెక్రటేరియల్ సపోర్ట్ ఉండేది కాదు.
ఆహా!
అప్పుడు మన భారతదేశానికి వాళ్ళు అక్కడ రాత్రిపూట, అక్కడ పగలైతే ఇక్కడ మనకు రాత్రి కదా, అట్లా వాళ్ళు డాక్టర్స్ ఇచ్చిన ట్రాన్స్క్రిప్షన్, మెడికల్ ట్రాన్స్క్రిప్షన్స్ని మన వాళ్ళు మీలాంటి యూత్ అంతా ఆ రోజుల్లో నేర్చుకుని అది రాసి మళ్ళీ తెల్లారేటప్పటికి వాళ్ళకి పంపేవాళ్ళు మళ్ళీ మర్నాటికి.
అవునవును. ఆహా! ఓకే.
ఫస్ట్గా మొదలైంది అది భారతదేశం నుంచి సేవలు. అయితే ఆ ప్రొనౌన్సియేషను, మెడికల్ టర్మినాలజీ అర్థం చేసుకోవటం మన వాళ్ళకి అర్థం ఫస్ట్లో కష్టమైంది. ఆ రోజుల్లో నేను లండన్ నుంచి ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్కి ప్రొఫెసర్లను పిలిపించి ట్రైనింగ్ ఇప్పించాము. ఆ ట్రైనింగ్ని బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుని వాళ్ళ స్థాయిలో మెడికల్ ట్రాన్స్క్రిప్షన్స్ అందించగలిగింది. ఆ రకంగా మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఇవాళ మీరు ఈ స్థితికి వచ్చారు. ఆ రోజుల్లో ఇంత జీతాలు లేవు. తర్వాత ఆర్థిక పరిస్థితి కూడా తల్లిదండ్రులది ఎప్పుడైతే పిల్లలు ముందుకొచ్చి సంపాదించగలిగారో వాళ్ళు కూడా నగరాలకు వచ్చి ఇళ్ళు కొనుక్కోగలిగారు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగినాయి. అట్లాగే ఇంకా కూడా మీరు ఇవాళతో తృప్తి పడకూడదు. ఈ యూరోప్లో మీరు ఇంకా కనుక కష్టపడి పనిచేస్తే యూరోప్లో ఇంకా అగ్రగామిగా మీరు రాగలుగుతారు అని చెప్పి ఆయన మంచి ప్రోత్సాహం ఇచ్చాడు.
హ్మ్.
తర్వాత భారతదేశం నుంచి రాయబార కార్యాలయాల ద్వారా మీకు ఏదన్నా కనుక అవసరాలు వస్తే కూడా ప్రభుత్వం తరపున మేము నిలబడతాము. భారతదేశ ప్రభుత్వం తరపున మీకు అక్కడ కావాల్సిన అన్ని సహాయ సహకారాలు కూడా అందించడానికి మేము సిద్ధంగా ఉంటాము. అలాగే మీరు కూడా స్వదేశంలో చేయాల్సిన బాధ్యతను కూడా మీరు గుర్తెరిగి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడంలో మీ వంతు సహకారాన్ని అందించమనటం. తర్వాత తను 53 రోజులు జైల్లో ఉన్నప్పుడు నేను ఎవరైనా ఒక మనిషి చనిపోతే గుర్తుపెట్టుకుంటారు, నేను జీవించి ఉండగానే నా మీద మీకు ఇంత ప్రేమ ఉందనేది నేను చూడగలిగాను. యూరప్ మొత్తం అంతటా కూడా నిరసన ప్రదర్శనలు జరిగినాయి. ఏదో ఒక రోజు రెండు రోజులో చేసి ఊరుకోలేదు.
హ్మ్.
53 రోజుల పాటు రకరకాల రూపాల్లో మీరు నిరసన తెలియజేయటం అనేది నా జీవితంలో మర్చిపోలేని అంశం. నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. ఆ రుణం నేను తీర్చుకోలేని రుణం అనేటప్పుడు కూడా అందరూ కూడా భావోద్వేగానికి లోనయ్యారు. ఒక రకంగా ఆయన కూడా భావోద్వేగానికి లోనయ్యాడు.
హ్మ్.
ఎందుకంటే ఆయన కూడా యూరప్లో తనకి ఇంత అన్ని దేశాల్లోనూ ఇంత మద్దతు వస్తుందని నేను ఊహించలేదు, మీరు అన్ని దేశాల్లోనూ వ్యాపించి ఉండారని కూడా నాకు ఊహకు అందలేదు.
అవును సార్, అవును.
ఇవాళ ఆయన అన్ని దేశాల పేర్లు చదువుతుంటే ఎవరెవరు వచ్చారని అడిగితే ఏ దేశ పేరు చెప్పినా కూడా అందరూ చేతులెత్తి హర్షధ్వానాలతో మేము ఉన్నామని చెబితే ఒక రకంగా ఆయన ఆశ్చర్యపోయాడు. చాలా అడ్వాన్స్డ్ కంట్రీస్, బెల్జియం లాంటి కంట్రీస్, జర్మన్, ఆస్ట్రియా, ఈ ప్రతి కంట్రీలో అంటే బ్రిటన్తో సహా Ireland, A country you name it we have it అన్నట్టున్నారు వాళ్ళు.
ఓకే.
మీరు ఏ దేశం పేరు చెప్పినా ఆ దేశంలో మేము ఉన్నామని చేతులు ఎత్తారు. అందున మొత్తం తెలుగు వాళ్ళే. ఆయన మొత్తం తెలుగులోనే మాట్లాడాడు. ఒక కుటుంబం మధ్యలో, సభ్యుల మధ్యలో జరిగిన సంభాషణలాగా, ఒక ఆత్మీయ సమావేశంలాగా జరిగింది. ఆయన భారత రాయబారి కూడా అక్కడ ఉండి ఆయన ఈయనకి స్వాగతం చెప్పాడు
రైట్.
ఆ దేశంలో. అట్లా ఇవాళ జరిగినటువంటి ఇది ఒక రకంగా ఆయన పేరు ఏంటంటే దావోస్లో భారతీయ రాయబారి మృదుల్ కుమార్ కూడా ఈయనకి స్వాగతం పలికి ఆ తర్వాత Telugu community meet and greet అనే కార్యక్రమంలో ఈ ఆత్మీయ సంభాషణ అంతా జరిగింది. వచ్చిన తెలుగు ప్రజలు అంటే సభ్యులు భావోద్వేగానికి లోనయ్యారు. వాళ్ళందరూ ఇన్ని దేశాల్లో విస్తరించి ఇంత ఉన్నత స్థాయిలో ఉన్నారు, అయినా నన్ను మర్చిపోకుండా నా అరెస్టుని నిరసిస్తూ వీళ్ళు నాకు సంఘీభావం తెలిపారు అని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా భావోద్వేగానికి లోనవటం అనేది అక్కడ ఉద్వేగ క్షణాలని గుర్తు చేసింది. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది ఆ కార్యక్రమం. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రగతిలో మేము భాగస్వాములు అవుతామని హామీ ఇవ్వటం కూడా ఆయన చాలా సంతోషంగా అనిపించింది. అందరి తర్వాత ప్రతి వాళ్ళతోనూ ఒక గ్రూప్ ఫోటోలో దిగాడు.
రైట్. అంటే గతంలో జరిగిన దావోస్ మీటింగ్లో మనకి ఎట్లాంటిది పారిశ్రామిక అంటే ఇండస్ట్రీసే కావచ్చు, ఏదైనా పెట్టుబడులే కావచ్చు, ఏది జరగలేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. అండ్ దానికి నిదర్శనం ఇదని మనం అనుకోవచ్చు అంటారా సార్?
ఖచ్చితంగా. నేను నిన్న చెప్పాను, నిన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నప్పుడే ఆయనలో ఒక కాన్ఫిడెన్స్ వేరేగా ఉంది, ఒక పరిపక్వత కనిపించింది. ఎందుకంటే ఇన్నిసార్లు వెళ్ళిన తర్వాత ఈసారి వెళ్ళటంలో, ఎందుకంటే అంతకుముందు జరిగిన ఎన్నికల్లో కూడా ఈ ఎన్ఆర్ఐలు తెలుగు వాళ్ళందరూ కూడా మొన్నొచ్చి భాగస్వాములు అయ్యారు. ఒక రకంగా కృతజ్ఞతలు తెలపడానికి వెళ్ళినట్టుగాను ఉంది. తర్వాత మళ్ళీ వాళ్ళ బాధ్యతని రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని గుర్తు చేయడానికి వెళ్ళినట్టుగా ఉందన్నమాట. అంటే ఈ విజయం తర్వాత విజయోత్సాహం, అక్కడ విజయ ఉత్సవాలు జరిపినట్టుగా కూడా ఒక రకంగా అనిపించింది.
రైట్. అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే మన హైదరాబాద్లో అంటారు IT వచ్చిందంటే మాత్రం చంద్రబాబు నాయుడు గారు కారణం
చంద్రబాబు ఆ మాట కూడా చెప్పాడు ఆయన. ఇప్పుడు 25 సంవత్సరాల్లో హైదరాబాద్ ఎంత IT అభివృద్ధి చెందిందో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా అదే ధోరణిలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా గుర్తు చేశాడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దేశంలోనే తలసరి ఆదాయంలో ఫస్ట్గా రాగలిగిందంటే కేవలం హైదరాబాద్ అభివృద్ధి దానికి ప్రధానమైన కారణం అని కూడా ఆయన గుర్తు చేశాడు.
Right sir, right. Thank you so much sir.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.